ఈరోజు ప్రసంగం మొదలు ముందు కొద్దిసారి ఎందుకు ప్రసంగం మొదలు పెట్టే ముందు ఈ గ్రామస్తులందరికీ నా పార్టీ తరఫున క్షమాపరణలు కోరాల్సిన బాధ్యత నా మీద ఉంది కాబట్టి దయచేసి ఈ మా పార్టీ చేసిన ఏమైనా చిన్న చిన్న తరపుడు ఉంటే దయచేసి క్షమించండి అని చెప్పి గ్రామస్తులందరినీ కోరుతున్నాను ఈ మాట చాలా బాధగా ఉంటుంది ఈ మాట నాలో నుంచి ఈ మాట బయటికి రావడానికి చాలా బాధగా ఉంది ఆ రోజు ఉన్న పరిస్థితుల్లో చాలా మందికి సరే ఇల్లు లేవు ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు చేయాలి అని చెప్పి ఒక ఆలోచన చేసినప్పుడు ఇక్కడ భూములు తీసుకున్న విధానానికి వాస్తవంగా ఆ రోజు మేము కూడా చాలా వరకు వ్యతిరేకించడం జరిగింది అది పద్ధతి కాదు ఆ పద్ధతిలో మనం తీసుకోకూడదు అని ఎందుకంటే ఇక్కడ ఉన్న రైతులు కూడా చాలా మంది ఆ రోజు ఉన్న పరిస్థితుల్లో కూడా ఏ రకంగా ఈ రకంగా ముందుకు పోతున్నారే మేమంతా ఇబ్బంది పడుతున్నాము మేము కూడా రైతులే కదా ఈరోజు ఒక చీపుడు పుట్టని తీసి పారేసినట్టుగా రైతులు పక్కన పారేస్తా అంటే మా పరిస్థితి చాలా ఘోరంగా ఉందని చెప్పినప్పుడు ఆ రోజున్న ఉన్న పరిస్థితులను బట్టి ఆ రోజు జరిగిన సంఘటనలకు దయచేసి ఎందుకంటే పార్టీ తరఫున పార్టీ ఆ రోజు భూములు తీసుకొని ఒక ఆలోచనతో ముందుకు వెళ్ళినప్పుడు సరైన పద్ధతుల్లో భూమి తీసుకోలేకపోయింది కాబట్టి ఈ రోజు ఇంతవరకు మీరు కూడా ఈ బాధ గాని ఈ ప్రాబ్లం గాని ఇన్ని ఏళ్ళ కానీ దగ్గర దగ్గర పది ఏళ్ళు అయిపోతుంది ఐదేళ్ళు అయిపోతుంది ఐదేళ్ల కాలం గడిచేంత వరకు ఈ బాధలో మనం మునిగితే పరిస్థితి ఈ రోజు ఏర్పడుతుంది కాబట్టి నేను ఆ మాట ఆరు సంవత్సరాలు ఆ మాట చెప్పాల్సి వస్తుంది దయచేసి ఆ రోజు జరిగిన తప్పు ఏదైతే ఉందో ఆ తప్పుని పూర్తి స్థాయిలో సరి చేసుకునే విధంగా రేపు పొద్దున రాబోయే కాలంలో ఖచ్చితంగా నేను ముందుకు వెళ్తానని చెప్పి మీకు ఈరోజు ఈ మాట నేను రాజకీయ పరంగా ఈరోజు ప్రసంగం చేయదలుచుకోలేదు ఎందుకంటే ఈ గ్రామాలతో మాకు కూడా చాలా అభినాభావ సంబంధం ఉండేది ఎందుకంటే గతంలో ఈ గ్రామాలన్నింటినీ కూడా మాకు రవీంద్ర గారు ఉన్నప్పుడు బాగా దగ్గరగా ఉంటూ ఆయనతో పాటు కలిసి ముందు అడిగేసి ఈ రోజు ఈ జిల్లాలో పరిటాల అంటే ఒక చరిత్రలో చరిత్రగా మారడంలో ఒక ముఖ్య పాత్ర పోషించింది ఈ గ్రామం కూడా కాబట్టి ఖచ్చితంగా ఇది రాజకీయ పరమైన ప్రసంగం కాదు మా వాళ్ళు అనుకుని నేను ముందుకు వచ్చి చేయాల్సిన పని రేపు పొద్దున రాజకీయ పరంగా మీకున్న సమస్యను తీర్చడం కాదు మా వాళ్ళకు నేను చేసుకోవాలని చెప్పి ఆ సమస్యను తీర్చుకోవాలని చెప్పే విషయాన్ని కూడా మీకు అన్ని రేపున ఈ రెండు మూడు నెలలు జరిగిన తర్వాత ఖచ్చితంగా రాబోయే ఎలక్షన్ లో ధర్మవరంలో రాష్ట్రంలోను తెలుగుదేశం జెండా ఎగరబోతుంది ఇదే రకంగా మనం ఏ రకంగా కూర్చున్నామో ఇదే రకంగా రైతులతో కూర్చొని ఏ పద్ధతుల్లో చేసుకుంటే రేపు పొద్దున మనకు మనీ జరుగుతుంది అనే విషయాన్ని మీతో వాళ్ళు కలిసి కూర్చొని మాట్లాడి చర్చించే ఈ సమస్యను కూడా ఖచ్చితంగా తీరుస్తామని చెప్పి కూడా మీకు అందరికీ పేరు పేరున తెలియజేస్తున్నాను దాంతో పాటు ఈరోజు ఎంతో ఇబ్బందులతో గత ఆరేళ్ల నుంచి ఎంతో క్షోభతో ఈరోజు రైతులంతా ముందుకు వెళ్తున్నారు కనీసం ఈ రైతులంతా ఈ రకంగా భూమిని త్యాగం చేశామే మరి ఆ భూమి కనీసం సరైన ప్రభుత్వంలో సరైన రద్దుదారులు కన్నా చేరుతుందా అంటే మనం రోజు ఒక రక కొంత కొంత సమస్యల్ని కొంత కొంత వీడియోలు చాలా మంది అక్కడ పడుతున్న ఇబ్బందులు మనం చూస్తా వస్తా ఈ రోజు అక్కడికి వెళ్తే కేవలం ఈ మీ దగ్గర నుంచి లాక్కొని పది మందికి కేవలం ఉపయోగపడాలనికన్నా ఉందండి ఆ భూమి ఈ రోజు అవి కూడా పూర్తి స్థాయిలో కబ్జాలు చేసుకోవడానికి ఎమ్మెల్యే చుట్టూ ఉన్నా అని ఒక ఆర్థిక వనరుల లాగా ఈ పట్టాలు ఉపయోగపడుతున్నాయే గానీ ఎక్కడ పది మంది ఉపయోగపడే పరిస్థితి కూడా లేకుండా పోతాందని అని చెప్పి చాలా మంది రైతులు చెప్పుకొని బాధపడే పరిస్థితి కూడా చాలా దగ్గర వరకు కనబడతాయి ఈరోజు చాలా మంది రైతులు అంటున్నారు చాలా మంది రైతులతో మాట్లాడినాం మాట్లాడిన ఒకటే మాట చెప్తున్నారు కనీసం మా నుంచి తిరుగుతున్నారు తర్వాత కనీసం పది మంది కంటే ఉపయోగపడతా ఈ భూమి అంటే ఎవరికి ఉపయోగపడుకోకుండా కేవలం ఎమ్మెల్యేకి జై కొంటే పొదుగులకు మాత్రమే ఉపయోగపడే పరిస్థితి ఎక్కడ ఇదే రకమైన పరిస్థితులు ఈరోజు అందరికి జై కొన్ని మేము ప్లాట్ లోపల వస్తుంది కానీ అమ్ముకోవచ్చు ఎవరన్నా అనిమిందే ఒక ఐదు పాటలు తిరిగి ఐదు బాటలు ఇస్తావా ఆరు ప్లాట్లు ఇస్తావా ఇచ్చేట వాళ్ళు తీసుకోమని అమ్ముకోమని చెప్పండి డబ్బులు చూసుకోమని చెప్పండి అని చెప్పి దుర్తికి పేద ప్రజల ప్లాట్లను కూడా ఒకసారి ధర్మవరం పట్టణంలో వచ్చిందంటే మనం ఒకసారి ఆలోచన చేసుకోవాలి ఒక తుమ్మతి మాత్రమే కాదు ఈరోజు మనం సరిగ్గా చూసుకుంటే ఈరోజు మనకు పైన మనకు ముదిగుంపు బంధం లేకపోయినా తాడిమేరి మండల లేకపోయినా డ్యాముల కింద భూములు అని చెప్పి తీసుకుని అక్కడ కూడా ఆ డబ్బులు ఏవైతే రైతులకు రావాల్సిన డబ్బులు ఉన్నాయో ఆ డబ్బులన్నింటినీ కూడా పూర్తి స్థాయిలో పంతొమ్మిది వేల తొమ్మిది ఎరికి ఉన్న అర్జర్లే అనుభవించే పరిస్థితి ఉందంటే ఒకసారి ఆలోచన చేసుకోవాలి ఎక్కడో కర్నూలు లో ఉన్నవాళ్ళు ఎక్కడో బెంగళూరు లో ఉన్న వాళ్ళు హైదరాబాద్ లో ఉన్న వాళ్ళు అని దగ్గర వస్తున్నాయి అక్కడ స్థానికంగా ఉన్న రైతులకు డబ్బులు రావట్లేదంటే మనం ఒక్కసారి ఆలోచన చేసుకోవాల్సిన పరిస్థితి ఉంది రైతు అనేవాడు ఒక భూములు తీసుకున్నారు భూముల్లో డబ్బులు రావడం విషయమే కాదు ఒక్కసారి మనం వెనక్కి చూసుకున్నామంటే ఎక్కడి నుంచి ఇన్పుట్ సబ్సిడీలు ఇన్సూరెన్స్ రైట్ అనేవాడు ఈ గవర్నమెంట్ వచ్చినప్పటి నుంచి మొదటి రోజు నుంచి వరద దాకా కర్నూలు నిలబెట్టుకునే ముందుకు వెళ్తున్నారనే విషయాన్ని కూడా మనం అందరం ఒకసారి గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది గతంలో తెలుగుదేశం ప్రభుత్వంలో అంజీవాళ్ళు నీళ్లు తీసుకోవచ్చి వలస రైతులు రైతు తిరిగి తీసుకొనించి గ్రామాలకు స్థిరపడే పరిస్థితి తీసుకొని వస్తే ఈ గవర్నమెంట్ వచ్చినాక నీళ్ళు నగర రైతు పొట్ట చేస్తున్న పట్టుకొని కూలిపాలు చేస్తున్న పరిస్థితి రాష్ట్రంలో మన జిల్లాలో ముఖ్యంగా మనం చరిచూస్తున్నాం చూస్తున్నామంటే ఒక్కసారి ఆలోచన చేసుకోవాలా ఎప్పుడో ఇక్కడ ఉండే ఎమ్మెల్యేకో ఇక్కడ ఉండే నాయకుల కంటే మనం మనసు చరించదలుపుకుందాం ఇవాళ మన సమస్య చూసుకుందాం ఈ రోజు ఒకటే ఒక విషయం వైఎస్ఆర్ పార్టీ వాళ్ళని అడుగుతున్నా ఈ రోజు వైఎస్ఆర్ పార్టీలో మీరు ఊరు వేయించుకున్నప్పుడు ఒక మాట చెప్పుకుంటూ వచ్చారు నాకు ఇష్టం ఉందో ఇష్టం లేను నేను పవన్ కలుగుతాను లేను రాజంగ రాజ్యం తీసుకొని అంటూ ప్రతి వైఎస్ఆర్ నాయకుడు కూడా మాట్లాడుకుంటూ పోయాడు ఈ రోజు ఒకే ఒక విషయం అడుగుతున్నా ఈ రకంగా రైతులు ఇబ్బంది పడి ఈ రకంగా రైతులు ఇబ్బంది పడుతూ ఎప్పుడైనా సీఎం కాంగ అర్థం పోతే రాజశేఖర్ రెడ్డి గారు అదే రకంగా నేను ముందుకు పొందుకోవాలి

కాబట్టి దయచేసి నాయకుడనే అనేవాడు ప్రజల కోసం ఉండాలా ప్రజల కోసం పోరాటం చేయాలి కానీ వాళ్ళ సొంత ప్రయోజనాల కోసం పోరాటాలు చేసి ఏదో మేము ఏదో గొప్ప చేశామని చెప్పి ఎక్కువ ప్రసంగాలు ఇచ్చో గుడ్ మార్నింగ్ లో మైకులు పెట్టుకొని మాట్లాడతాను ఉపయోగం లేదు అనే విషయాన్ని ఖచ్చితంగా ధర్మవరంలో ఉన్న ప్రతి రైతు ప్రతి వ్యక్తి కూడా దాన్ని ప్రూవ్ అయ్యేటట్టుగా రానున్న ఎలక్షన్ లో తెలుగుదేశం పార్టీ సైకిల్ గుర్తుకు ఓటేయాలని యువ ప్రభుత్వాన్ని నేను కోరుతున్నాను ఎక్కడ చూసినా ఏ వర్గాన్ని చూసినా ఏ గ్రామాన్ని చూసినా ఇటువంటి అనేకమైన సమస్యలు అనేకమైన భావలు ఈ రోజు బయట వస్తున్నాయి ఈ రోజు గతంలో జరిగిన చాలా తప్పులతో ఈరోజు ఏ రకంగా సరి చేసుకుంటావు ఏ రకంగా ముందుకు పోగలుగుతావు అని చెప్పి నాకు కూడా చాలా ఒక ప్రశ్న చేయడం జరుగుతుంది ఈరోజు ఒకే ఒక విషయం చెప్తున్నా ప్రజలందరికీ ఇక్కడ ఉన్న ఓటర్లందరికీ ధర్మారంలో ఉన్న ప్రతి ఒక్కరికి ఒకటే మాట చెబుతున్నా గతంలో ఏ రకంగా అయితే గుండెల్లో పెట్టుకోవడం చూసారో అదే రకమైన అభిమానం చూపించండి ఖచ్చితంగా అభిమానం కొన్న నిలబడే కనిపి డబ్బులు సంపాదించడానికి రాలేదు నేను లేకుంటే ఎక్స్ట్రా పదవి తీసుకోవడానికి రాలా ఈ నియోజకవర్గంలో జెండా ఎగరేయడానికి ప్రజల్ని కాపాడుకోవడానికి చాలా బెదిరింపులు చాలా ఇబ్బందులు ఈ రోజు నియోజకవర్గంలో ఎవరు పార్టీ మారాలన్నా ఎవరు శ్రీరామ్ తో మాట్లాడాలన్నా లేదంటే తెలుగుదేశం కార్యకర్తలతో తిరిగినా సరే వాళ్ళందరినీ ఇబ్బందులు బెదిరించు ఈ రకంగా చాలా మందిని ఇబ్బందులు గురి చేసే చాలా చోట్ల మాట కనబడుతుంది ముఖ్యంగా మన గ్రామం ఇన్నింటి చూస్తున్నాం పార్టీ వస్తాము మేమంతా కలిసి మా సొంతకుడు మేము చేరుకుంటాము మాకు అక్కడ న్యాయం జరుగుతుందనే నమ్మకం మాకుందని ప్రజలందరికీ ఉన్న కలిసి ముందుకు వచ్చి రేపు పొద్దున తెలుగుదేశం పార్టీ నడిపిస్తారని ఆలోచన చేస్తుండే ఇక్కడ కూడా చాలా మంది వచ్చి నిన్న మొన్నటి నుంచి బాగా బెదిరింపులకు చేసి వీళ్ళందరినీ వృద్ధులకు చేసే పరిస్థితి కూడా చాలా వరకు కనబడతాయి కానీ ఒకటే విషయం చెప్తా వైఎస్ఆర్ అయితే ఒక రకంగా చూసాం అదే కులం ఇంకో రకంగా చూస్తే తప్పించుకుంటానేమో కమ్మల ఇన్స్పైర్ పతం ఏమో రేపు అనుకుంటున్నాం మీరు పెట్టిన సమస్యలు కాదు రేపు పొద్దున్న నన్ను కూడా చూస్తారు నన్ను కూడా చూస్తారు ఇక్కడ ఉన్న తెలుగుదేశం కార్యకర్తలు కడుపు మండిన ప్రతి కార్యకర్త ముందుకు రేపటిలో

ये बंदे यूँ बोले मारे आ காதுரை பாடம் சேச்சது மாடல பாடம் இந்த ரோஜு சாஸ்திரத்துல உள்ள சங்கல்பந்தோ பார்த்திவன் நமக்கம் <laughs> பண்ணிண்ட <laughs> <laughs> you <laughs>